Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
అసెంబ్లీలో గవర్నర్ని అవమానించిన YCP. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. సో అన్ని పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఖచ్చితంగా అసెంబ్లీకి హాజరు కావాలి. సో ఈ నేపథ్యంలోనే YCP ఒక విధానం తీసుకుంది కదా, మొదటి నుంచి కూడా వాళ్ళు ఏ రోజు అసెంబ్లీకి వచ్చింది లేదు. సో ఇవాళ వస్తారు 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 అని చెప్పేసి ఎట్టకేలకు వస్తారా రారా అని ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటే అందరి అంచనాలను పటాపంచలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఈరోజు అసెంబ్లీకి రావడం జరిగింది. పోనీ వచ్చిన తర్వాత ఏమైనా చేస్తారంటే చేసింది ఏమీ లేదు. మామూలుగా పట్టు మన 10 నిమిషాలు అంటారు కదా, 10 నిమిషాలు కూడా కాదు, 5 నిమిషాలు కూడా ఉన్నారో లేరో ఇక వీళ్ళు మొదలుపెట్టారు. గవర్నర్ గారి ప్రసంగం అక్కడ మొదలయ్యిందో లేదో వీళ్ళు నిరసన జ్వాలలు, లేకపోతే దాన్ని ఏమంటారు, ఆ నినాదాలు, ఆ స్లోగన్స్ ఇచ్చుకుంటా వీళ్ళు యొక్క వ్యవహార శైలి. ఇక గవర్నర్ గారి ప్రసంగం చేస్తూ ఉండగానే వాకౌట్ చేయటం. సాధారణంగా ఎమ్మెల్యేలు అంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎప్పుడు వాకౌట్ చేస్తారండి? ఏదైనా సరే ఇక్కడ ప్రజలకు వ్యతిరేకంగా ప్రభుత్వం ఏమైనా సరే విధానాలు పాటిస్తూ ఉంటే అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు అలా కాదు ఇలా చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉండి అది ఎప్పటికి వాళ్ళు వినకపోతుంటే అప్పుడు వాళ్ళు వాకౌట్ చేస్తారు, లేదా వాళ్ళ గొంతు నొక్కేస్తుంటే వాకౌట్ చేస్తారు. ఇక్కడ అటువంటివి ఏమైనా జరిగిందా? వీళ్ళు అదేమిటి అంటే వీళ్ళు చెబుతున్నది ఏంటి, ఇదిగో పీపీపీ విధానం, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారు అని చెప్పేసి అంటూనే వీళ్ళు 5 నిమిషాలు అవ్వకముందే గవర్నర్ గారి ప్రసంగం మొదలయ్యి అవతలకనే వీళ్ళు బయటకు వచ్చేసి అక్కడ హడావుడి చేస్తున్నారంటే దీనిని బట్టి వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉందా లేదా? ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే YCP వాళ్ళు చెబుతున్నది మెడికల్ కాలేజీల విధానం ఏదైనా సరే మాట్లాడచ్చు, ముందు గవర్నర్ గారి ప్రసంగం, దాని తదుపరి ఇక్కడ ఎమ్మెల్యేలకి కొంత సమయం ఉంటుంది, ప్రతిపక్ష పార్టీకి కూడా కొంత సమయం కేటాయిస్తూ ఉంటారు. సరే, ప్రతిపక్ష హోదా ఉందా లేదా దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఆయా ఎమ్మెల్యేలు వాళ్ళకి ఇచ్చిన సమయాన్ని, వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు, అలాగే ప్రభుత్వం తీసుకుంటున్న విధి విధానాల్లో ఏవైనా సరే తప్పొప్పులు పొరపాట్లు ఉంటే వాటిని లేవనెత్తు మాట్లాడవలసిన బాధ్యత ప్రతిపక్ష పార్టీ పైన ఉంటుంది. ఆ ఎమ్మెల్యేలు మాట్లాడాలి. ఇక అధికార పార్టీ అంటారా, వాళ్ళు ఏం చెప్తారు, బ్రహ్మాండం మేము సూపరు, మేము అది ఇది మేము ఇది అని వాళ్ళు డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు. సో అందులో ఉన్న లోపాలను ఎత్తవలసిన బాధ్యత YCP పట్ల ఉంది. మరి ఇక్కడ జరుగుతున్నది ఏంటి? ఇక్కడ గవర్నర్ని అవమానించారు అని అంటే మొట్టమొదటిగా ఏంటి అంటే గవర్నర్ గారు ప్రసంగం చేస్తారు. ఆ ప్రసంగం ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేస్తారు. ప్రభుత్వం ఉద్దేశించి చేయటం అంటే అక్కడ రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుంది పాలన అనే దానిపైన. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక నివేదిక గవర్నర్ గారికి ముందే పంపిస్తుంది, దానినే గవర్నర్ గారు చదువుతారు అంతే. అది గవర్నర్ గారి ప్రసంగం అంటే ఇది కాదు, అది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి లేదా ఎన్టీఆర్ భవన్ నుంచి వచ్చిందే అని చెప్పేసి వీళ్ళు అంటూ ఉంటారు. మరి వీళ్ళు అధికారంలో ఉండగా అప్పుడు గవర్నర్ గారి ప్రసంగం బ్రహ్మాండంగా ఉందా అంటే వేరే పార్టీ అధికారంలో ఉంటే మాత్రం గవర్నర్ గారి ప్రసంగం బాగోదా? అసలు గవర్నర్ గారి ప్రసంగాన్ని ఉద్దేశించి ఆ రకంగా మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం? ఇక బయటకు వచ్చి హడావుడి చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే మాకు అసలు సమయమే కేటాయించరు, అది మా హక్కు కదా అని అంటే, హక్కు అంటే ఏంటది? మాకు ప్రతిపక్ష హోదా కావాలి అంటే ప్రతిపక్ష హోదా కావాలి అనేది హక్కా? అది ఎలా అవుతుంది? ప్రతిపక్ష హోదా అనేది ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇస్తే ఆ సీట్లను బట్టి ప్రతిపక్ష హోదా అనేది వస్తుంది. సరే మేము సమయం ఇస్తామని వాళ్ళు అంటుంటే వాళ్ళు ఇచ్చేది ఏంటి సమయం? మాకు మా రాజ్యాంగబద్ధంగా మా సమయం మాకు కేటాయించాలి, మీ సమయం మీకు కేటాయిస్తుంటేనే కదా అది సరిపోదని చెప్పేది వీళ్ళు మరలా. పోనీ ఇది ఎప్పుడు చెప్పాలి? ఒకసారి సమావేశాలకు వెళ్ళినప్పుడు వీళ్ళు మాట్లాడే టైం వచ్చినప్పుడు వీళ్ళ టర్న్లో వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు, ఇప్పుడు ఉదాహరణకి ఒక విషయం ఉంది, ఆ విషయాన్ని ప్రస్తావిస్తున్నారు, ఆ సమస్యని మాట్లాడుతూ ఉన్నారు. పోనీ మెడికల్ కాలేజీలకు సంబంధించింది చూడండి, ఇదిగో మాకు ఈ డౌట్లు ఉన్నాయి అని చెప్పేసి YCP ఎమ్మెల్యేలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఓ ప్రతిపక్ష నాయకుడిగానో సరే హోదా విషయం ప్రక్కన పెట్టండి, మాట్లాడితే ఆ మాట్లాడే క్రమంలో ఆయనకి ఇచ్చిన సమయం కనుక సరిపోకపోతే అయినా సరే స్పీకరు నిష్పక్షపాతంగా మైక్ కట్ చేశారనుకోండి, అప్పుడు ప్రశ్నించాలి, ఇదిగో మాకు ఈ రకంగా సమయం తక్కువ టైం కేటాయిస్తున్నారు, మా సమస్యలు ప్రజా సమస్యలు మేము ఇంకా క్లియర్ కట్గా చెప్పలేకపోతున్నాము, సో మా గొంతు తొక్కేస్తున్నారు నొక్కేస్తున్నారు అని చెప్పేసి అప్పుడు ప్రజల దగ్గరికి వచ్చి మాట్లాడితే బాగుంటుంది. అసలు వీళ్ళు మొదలే పెట్టలా, ప్రయత్నమే చేయలా. వీళ్ళకి ఎప్పుడైనా ఒక సమస్య పైన వీళ్ళ దాకా వచ్చిందా వీళ్ళు అసెంబ్లీలో కూర్చున్నారా? కూర్చోలా. కూర్చోకుండానే మాకు ప్రతిపక్ష హోదా కావాలి, మాకు మరింత సమయం కేటాయించాలి అని అంటే అది ఏ మేరకు సమంజసం? అంటే వీళ్ళు పక్కా ప్లానింగ్తో ముందుగానే ఉన్నారు. వెళదాం, అసలు మరీ వెళ్ళకపోతే బాగోదని వెళదాం, గవర్నర్ గారి ప్రసంగం అట్లా మొదలయ్యే అవతలకనే ఆ పేపర్లు చించేద్దాం, ప్లకార్డులు చూపించేద్దాం, వచ్చేద్దాం, వాకౌట్ చేసేద్దాం, ఇది వాళ్ళ యొక్క ప్లాన్ అన్నమాట. సో ఈ రకంగా ఉంటే ప్రజలు ఏమని ఆలోచిస్తారు? ఇప్పుడు ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు. ఆ ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గ సమస్యలు లేవనెత్తే పరిస్థితి లేదు కదా. అదే అసెంబ్లీలో చర్చిస్తే ఎంత బాగుంటుంది. ఇదిగో మా నియోజకవర్గంలో ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, అలాగే ప్రభుత్వం ఈ విధానాల్లో ఇన్ని తప్పులు ఉన్నాయి, ఇలా చేశారు అని చెప్పేసి అంటే, అక్కడ గవర్నర్ గారి ప్రసంగం అంటే గత ప్రభుత్వ హయాంలో అని చెప్పేసి అనగానే వీళ్ళకి మండిందంటే ఇక వచ్చేసారంట. గత ప్రభుత్వ హయాం గురించి కూడా ఏమి మాట్లాడకుండా ఉండటానికి ఖచ్చితంగా ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కదా. సో గత ప్రభుత్వం వాళ్ళు అనుసరించిన విధానాల వల్ల అప్పుడు ఏమైనా నష్టాలు జరిగినాయా, ఏమైనా ఇబ్బంది కలిగిందా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మాట్లాడతారు. మాట్లాడకుండా ఎలాగా? ఏ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా 14 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ ఆ పరిపాలన పైన కానీ ఏం మాట్లాడకుండా ఉండారా?
అప్పుడు మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడారు, రేపు మాట్లాడతారు. ఇది ఒక తంతు. అలాగే కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా, అది మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మాట్లాడితే 164 నియోజకవర్గాల్లో మేము గెలిచాం. ఓకే రైట్, గెలిచారు, ప్రజలు అంత నమ్మకం పెట్టుకొని గెలిపించారు. గెలిపించినప్పుడు ఈ ఎమ్మెల్యేల్లో వీళ్ళు కూడా మాట్లాడాల్సిందేంటి, ఎంతకాడికి వీళ్ళని టార్గెట్ చేయడం అని కాదు. అట్ the same time వాళ్ళ 164 నియోజకవర్గాలలో ఏ మేరకు మనం సమస్యలు పరిష్కరించాం, ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజా సమస్యలు మనం బాగా క్లియర్ చేశామా, మనం గెలవడం కాదు ఇంపార్టెంట్, ఆ గెలిచిన దాన్ని నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలి, అక్కడున్న సమస్యలు పరిష్కరించాలి. ఇదిగో లేదు ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా అడగండి. మన పార్టీ ఎమ్మెల్యేలే కదా, మన పార్టీ స్పీకరే కదా, మన పార్టీ నాయకుడే కదా, మనం ఏం అడుగుతాం, గట్టిగా మాట్లాడలేమంటే కుదరదు. ముందు ప్రజల ముఖ్యం ఎవరికైనా. సో మీ నాయకుడి దగ్గర లాయల్టీ ప్రదర్శించండి, వీటన్నిటికంటే ముఖ్యంగా ఆ లాయల్టీ ప్రజల దగ్గర ప్రదర్శించండి. ఏదైతే మాట్లాడారో వాళ్ళకి అప్పట్లో హామీలు ఇచ్చారో, ఇదిగో ఈ సమస్య నేను రేపు గెలిస్తే, నన్ను గెలిపిస్తే ఇది చేస్తానని చెప్పేసి ఏదో చెప్తారు కదా, అది డ్రైనేజ్ సిస్టమా, వాటర్ ప్రాబ్లమా, ఇంకా ఇతరత్ర ప్రాబ్లమా, ఏవైనా కానీ రోడ్సా, వాటన్నిటిని చేశారా, చేయలేకపోయారా? చేయలేకపోయినప్పుడు దానికి గల ప్రాబ్లం ఏంటి, నిధుల కొరత, ఆ నిధులు అడగండి, ఆర్థిక శాఖ మంత్రిని అడగండి, ముఖ్యమంత్రి గారి సమక్షంలో ముఖ్యమంత్రి గారిని అడగండి, స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఇదని మాట్లాడండి. అట్ the same time ఇక ఆ YCP వాళ్ళు పారిపోయారో ఉన్నారని వాళ్ళ మీద ఫోకస్ తీసేయండి, ప్రజలకు సంబంధించిన సమస్యలపైన మాట్లాడండి. YCP వాళ్ళు అంటారా వాళ్ళు అసెంబ్లీకి రారు, సమయాన్ని కేటాయించిన దాకా ఉండరు. అదేమిటి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడరు, కానీ ప్రెస్ మీట్ పెట్టి మాత్రం గంటన్నర మాట్లాడతారు, 2 గంటలు మాట్లాడతారు. అదే విషయాన్ని అక్కడ ప్రస్తావించండి. ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి కావచ్చు, లేకపోతే రాజధాని గురించి కావచ్చు, మొన్న మధ్య ప్రెస్ మీట్లో మాట్లాడారు కదా నదీ గర్భంలో ఉందని చెప్పేసి, అది కావచ్చు, ఏదైనా సరే మాట్లాడండి, అది అసెంబ్లీలో మాట్లాడండి, అప్పుడు దానికి శాంటిటీ ఉంటుంది. అలా కాకుండా బయటకు వచ్చేసి ప్రెస్ ఏది బయట మీడియాతో మాట్లాడితే ఉపయోగం ఏముంటుంది? ప్రజలు ఏమైనా అర్థం చేసుకుంటారు? అసెంబ్లీ అంటే భయమా, మాట్లాడలేకపోతున్నారా అనే భావన ప్రజల్లోకి వెళ్ళదా? సో రేపు మళ్ళీ మమ్మల్ని గెలిపించండి అని ఏ మొహం పెట్టుకుని అడుగుతారు ప్రజల దగ్గరికి వెళ్ళి? ముందు ఆ 10 మంది ఎమ్మెల్యేలైనా అడగగలుగుతారా? పాపం వాళ్ళలో తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళ గొంతు కూడా బయటికి లేవనీయకుండా ఆపుతుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. సో కాబట్టి ఇక్కడ ప్రజా సమస్యలు ఏ పార్టీ అయినా సరే 175 నియోజకవర్గాలు, 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారుగా, ఆ 175 మంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా గట్టిగా మాట్లాడి ఆ నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలపైన వాళ్ళకి కావాల్సిన నిధుల గురించి మాట్లాడి ఆ సమస్యలను పరిష్కరిస్తే రాష్ట్రం అంతా ఎంత సుభిక్షంగా ఉంటుంది. పార్టీలకు అతీతంగా చెప్తున్నాను నేను.
సో అసెంబ్లీ సమావేశాలు అనగానే అక్కడ గంటకి ఒకప్పుడు 16 లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది. ఎప్పుడు నేను చెప్తుంది ఒక 7-8 సంవత్సరాల క్రితం. మరి ఇప్పుడు అది 20 లక్షల రూపాయలు చేరిందో లేదో తెలీదు. మరి అటువంటప్పుడు ఆ యొక్క ప్రజాధనం ఏదైతే అక్కడ ఖర్చు చేస్తున్నారో దాన్నిటికీ కూడా జవాబుదారీతనం ఉండాలి కదా. ప్రతి ఎమ్మెల్యేకి వాళ్ళ గన్మ్యాన్లు, వెహికల్స్, సదుపాయాలు అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా ప్రజాధనమే కదా. వాళ్ళు పన్నుల రూపంలో చెమట వచ్చి కష్టపడి చెల్లించిందే ప్రభుత్వానికి. దాని ద్వారా వీళ్ళకి విలాసాలు ఇవ్వాలా? కనీసం అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడైనా సరే వచ్చేసి గట్టిగా మాట్లాడకపోతే ఇంకెందుకు ప్రజాప్రతినిధులుగా? సో మాట్లాడట్లేదు నేను, అట్లా మాట్లాడని వాళ్ళ గురించే నేను ప్రస్తావిస్తున్నా. సో మరి ఈ వీడియో చూస్తున్న మీలో మీ నియోజకవర్గ ఎమ్మెల్యే మీ సమస్యలను పరిష్కరిస్తున్నారా? ఇంకా అలాగే ఉన్నాయా? ఎన్నికలకు ముందు మీకు ఏం హామీలు ఇచ్చారో అవన్నీ ఒకసారి గుర్తు చేసుకోండి. మీ ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా. సరే, ఎంపీలు అంటారా, అక్కడ లోక్సభలో వాళ్ళు మాట్లాడతారు, అది వేరే విషయం. అలాగే ఆ ఎమ్మెల్యే పరిస్థితి కానీ, అక్కడ నిధులు కేటాయించడం కానీ, ఆ జిల్లా మంత్రులు ఏ మేరకు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి వీళ్ళకి మధ్య డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా, దానివల్ల అక్కడ ప్రజలకు చేయలేకపోతున్నారా, ఇలా చాలా వస్తాయి. సో వాటన్నిటిని ప్రధానంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ నియోజకవర్గ ఎమ్మెల్యే కావచ్చు, మీ జిల్లా మంత్రి కావచ్చు, వాళ్ళు సమస్యలు పరిష్కరించారా లేదా, ఎవరు వచ్చినా అలాగే ఉందా, ఇంక ఎవరు వచ్చినా మార్చలేరా అని అనుకుంటున్నారా, లేకపోతే మార్పులు వచ్చినాయా అని ఏమనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.